ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మీరు వేరే వాళ్ళని చూసి ఏదన్నా కాపీ చేస్తుండ్లా, దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. వేరే వాళ్ళని చూసి కాపీ చేస్తే ఏమవుతుందంటే, ఫస్ట్ నువ్వు ఫెయిల్ అవుతావు, అంతే. సెకండ్ టైం కూడా మళ్ళీ వాళ్ళని చూసి కాపీ చేసినావు అనుకో, సెకండ్ టైం కూడా ఫెయిల్ అవుతావు. వేరే వాళ్ళని చూసి కాపీ కొట్టే విధానాలు ఏంటంటే, ఇప్పుడు మా పెద్దమ్మ కొడుకు టీ స్టాల్ పెట్టిండు కదా అని చెప్పి నువ్వు టీ స్టాల్ పెడతావు. అప్పుడు ఏమవుతుంది, ఆయనకు ఏదో ఎక్స్పీరియన్స్ లేకనో, ఆయనకు దానిపైన గ్రిప్ లేకనో, ఏం తెలియకనో ఆయన చాలు చేసిండు. ఇప్పుడు నువ్వు కూడా ఆయనను ఫాలో అయ్యి నువ్వు కూడా ఆయన లెక్క టీ స్టాల్ పెట్టి ఇప్పుడు ఆయన ఫెయిల్ అయ్యిండు అనుకో, నువ్వు కూడా ఫెయిల్ అవుతావు, అంతే. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, మనకు తెలిసిన ఇంకొక ఆయన ఉండు, ఆయన కారు నడిపించడం మంచి ఎక్స్పర్ట్, ఒక 10 సంవత్సరాల నుంచి కార్ డ్రైవ్ చేస్తుండు. ఆయన కారు కొనుక్కుండు, ఆయన కారు కొనుక్కొని క్యాబ్ డ్రైవింగ్ చేసుకుంటుండు, ఓలాలో పెట్టిండు, ఎండ్లన్నా పెట్టి ఆయన డబ్బులు సంపాదించిండు కావచ్చు. ఇప్పుడు ఆయనను చూసి నువ్వు కూడా నేను కూడా కారు కొనుక్కుంటా, కారు కొనుక్కొని నేను కూడా ఆయన లెక్క మంచిగా సంపాదిస్తా అంటే నువ్వు ఫెయిల్ అవుతావు ఖచ్చితంగా. ఎందుకంటే నీలో ఉన్న స్కిల్స్ నువ్వు గుర్తించాలి ఫస్ట్. అరే నాలో ఏం స్కిల్స్ ఉన్నాయి, నేను దేనికి వల్ల నేను ఏం చేస్తే నేను ఎక్కువగా సక్సెస్ అవుతా, తొందరగా సక్సెస్ అవుతా, అసలు నాలో ఉన్న స్కిల్స్ ఏంది అని నువ్వు గుర్తించుకోవాలి ఎప్పుడైనా సరే. నీ దగ్గర డబ్బు లేకుండా నువ్వు ఏదైనా బిజినెస్ చేద్దాం అనుకున్నప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళు కానీ, మీ చుట్టాలు కానీ, మీరు మన దగ్గర డబ్బే లేదు, నువ్వు ఉన్న డబ్బు తీసుకుపోయి నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెడితే నువ్వు ఫెయిల్ అవుతావు ఎట్లన్నా. ఫస్ట్ మన చుట్టుపక్కల వాళ్ళు అనే మాట ఏంటంటే నువ్వు ఫెయిల్ అవుతావు, అంతే. మనం బిజినెస్ చేద్దాం అనుకున్నప్పుడు పార్ట్నర్స్ చాలా ఇంపార్టెంట్ మామ, ఇది మాత్రం నిజం. ఎందుకంటే ఒక నీ మైండ్ సెట్కు తగ్గ పార్ట్నర్ని నువ్వు చూస్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే, అప్పుడే నీ బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇప్పుడు నీ మైండ్ సెట్ ఒక రకంగా ఉండి అయిన మైండ్ సెట్ ఇంకో రకంగా ఉంటే ఆ బిజినెస్ రన్ కాదు ఎప్పుడైనా సరే, అంతే. అది నిజం, దాన్ని మనం నువ్వు ఆస్కెప్ చేయాలి ఎప్పుడైనా సరే. ఇప్పుడు నీ మైండ్ సెట్ ఎట్లుంటుంది అంటే, ఒకరోజు నీ టార్గెట్ ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం 1,00,000 రూపాయలు సంపాదించిన నీ కంపెనీ నెక్స్ట్ సంవత్సరం 2 లక్షలు ఎట్లా సంపాదించాలనే టార్గెట్ మాత్రమే నీ దగ్గర ఉండాలి, అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు. అట్లా కాకుండా ఇప్పుడు మన పార్ట్నర్ ఒకడు ఉంటాడు, రాంగ్ పార్ట్నర్, వాడేం చేస్తాడు, మామ 5 లక్షలు సంపాదించేద్దాం ఒకటిసారి, అది కుదరదు, అది కానుకోని పని. ఇప్పుడు నువ్వు ఈ సంవత్సరం 1,00,000 రూపాయలు సంపాదిస్తే నెక్స్ట్ ఇయర్ 2 lakhs ఎట్లా సంపాదించాలని మాత్రమే ఆలోచించాలి. ఎందుకంటే ఒక స్టెప్ మాత్రమే పైకి వేయాలి, అంతేగాని నువ్వు ఒకటేసారి 10 అడుగులు వేస్తా అంటే అది కుదరదు. ఒకటేసారి 10 మెట్లు ఎక్కుతా, ఐదు ఇప్పుడు ఈ నెలలో 1,00,000 రూపాయలు వచ్చినాయి అంటే ఈ సంవత్సరం 1,00,000 రూపాయలు వచ్చినాయి, నెక్స్ట్ ఇయర్ 5 లక్షలు సంపాదించాలంటే నువ్వు ఫెయిల్ అవుతావు కంపల్సరీ. దాన్ని నువ్వు గ్రహించాలా. ఎందుకంటే బిజినెస్ పెట్టాలా, మన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు, కానీ ఇప్పుడు మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ నీ దగ్గర 10 రూపాయలు ఉండాలి. ఎందుకంటే నువ్వు 20 రూపాయలు బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నావు అంటే నీ దగ్గర 10 రూపాయలు ఉంటే 10 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇంకో 10 రూపాయలు లోన్ తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు.
ఇప్పుడు నీ ఏజ్ గ్రూప్ వాళ్ళు అందరూ పెళ్లి చేసుకుంటారు, నువ్వు ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అలా అంటారు మామ. ఈడితోటి కాకచ్చింది, ఈడు చేయకచ్చిండు, 25 సార్లు బిజినెస్ చేసిండు అయినా సరే ఫెయిల్ అయ్యిండు, 26వ సారి కూడా మళ్ళీ మొదలు పెడదామని చూస్తుండు, ఇప్పుడు కూడా ఫెయిల్ అవుతాడు. అందరు నవ్వుతారు. అందరు ఏ బిజినెస్ మ్యాన్ అయినా సరే ఎంతో కొంత సేవింగ్స్ దాస పెట్టుకుంటాడు. ఎందుకంటే 90% ఇన్వెస్ట్మెంట్ పెడితే 10% అన్న దాస పెట్టుకుంటాడు. ఆ ఇంకో విషయం నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే నీ జీవితంలో మామ, ఎవ్వడు కూడా నీ గురించి ఆలోచించడు మామ. ఎందుకంటే ఎవ్వరి లైఫ్ వాడికి ఉంది, ఎవ్వరి లైఫ్ బిజీలో వాడు ఉండు. నీ గురించి ఎవ్వడు కూడా ఆలోచించడు, గుర్తుపెట్టుకో, ఓకేనా? ఎవడి గురించి వాడు ఆలోచించుకుంటాడు, ఎవడి ఫ్యామిలీ గురించి వాడు ఆలోచించుకుంటాడు, వాడు ఎట్లా సక్సెస్ కావాలన్నా వాడు ఆలోచించుకుంటాడు. అంతే తప్పితే నువ్వు ఇప్పుడు నువ్వు అనేటోడు నువ్వు ఎవడైతే ఉన్నావో నువ్వే వేరేళ్ళ గురించి ఆలోచిస్తున్నావు అంతే. అది ఇప్పుడు తిననీకి ఒక 10 నిమిషాలు కేటాయిస్తే ఆ 10 నిమిషాలలో కస్టమర్ వెళ్ళిపోతాడేమో అన్న భయం వాడికి. అలాంటి మైండ్ సెట్ తోటి నువ్వు ఉండాలి, అలాంటి బిజినెస్ మైండ్ సెట్ తోటి నువ్వు ఉండాలి, అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు. అంతేగాని ఏ బిజినెస్ పెట్టి నేను ఆడతోటి పోతా, నేను ఈడితోటి తిరుగుతా, నాకు 6 గంటలకు సాయంత్రం 6 అయింది నేను బీరు తాగనీకి పోవాలా, 9 అవుతుంది వైన్స్ బంద్ అవుతుంది పోవాలా, 10 అవుతుంది మా నాన్న ఫోన్ చేస్తారు ఇంటికి పోవాలా, ఇలాంటి మైండ్ సెట్ ఉండదు మామ నీకు ఎప్పుడైనా సరే. నువ్వు ఒక్కసారి బిజినెస్లోకి దిగినావంటే అది సక్సెస్ అయితే సక్సెస్ అవుతుంది, ఫెయిల్ అయితే ఫెయిల్ అవుతుంది. సక్సెస్ అయితే మంచి పేరు, ఫెయిల్ అయితే మాత్రం నీకు ఎక్స్పీరియన్స్ అంతే. ఇప్పుడు మన ప్రతి గ్యాంగ్లో ఒక రిచ్ ఫ్రెండ్ ఉంటాడు, నువ్వు వాళ్ళేగా జీవించాలంటే కుదరదు కదా. ఇప్పుడు ప్రతి గ్యాంగ్లో ఒకడు ఒక గాలిగాడు ఉంటాడు, వాళ్ళ లెక్క నువ్వు ఉండాలంటే కాదు కదా. నీకంటూ ఒక స్పెషాలిటీ ఉంది, అంటే ఎంత పెద్ద సమస్యనైనా సరే ఒక చిన్న చిరునవ్వుతోటి ఆయన ఎదుర్కొంటాడు, ఒక చిన్న చిరునవ్వుతోటి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాడు. అట్లనే నువ్వు కూడా ఏం చేయాలంటే ఫస్ట్ నీ దగ్గర ఏముంది టాలెంట్, ఫస్ట్ నువ్వేం చేయగలవని నువ్వు తెలుసుకొని నువ్వు స్టార్ట్ చేయాలి బిజినెస్ ఎప్పుడైనా సరే. అంతేగాని వేరేవాడిని చూసి కాపీ కొట్టుకుంటా, నేను ఆడు చేసిండు అది చేస్తా, ఈయన చేసిండు ఇది చేస్తా, ఒక్కడిని కారు కొన్నాడు నేను కూడా కారు కొనుక్కుంటా, వేరే అడ్ల మిషన్ కొన్నాడు నేను మీద అడ్ల మిషన్ కొనుక్కుంటా, వేరే వాళ్ళని చూసి కాపీ కొట్టిన రోజు నువ్వు ఫెయిల్ అవుతూనే ఉంటావు మామ, అంతే. నీకు నచ్చిన పని, నీకు తెలిసిన పని, నువ్వు చేయగలవు అనుకున్న పని ఏదైతే ఉంటుందో దాంట్లోనే నువ్వు పెట్టుబడి పెట్టు. నువ్వు జీవితంలో ఎప్పుడైతే నేర్చుకోవడం ఆపేస్తావో, అంటే కొత్త విషయాన్ని తెలుసుకోవడం కావచ్చు, కొత్త విషయాన్ని నేర్చుకోవడం కావచ్చు, ఎప్పుడైతే నువ్వు అది ఆపేస్తావో అప్పుడు మాత్రమే నువ్వు ఫెయిల్ అయినట్టు, అంతే. అంటే నాకు అన్నీ తెలుసుగా, నేను ఇప్పుడు కింగుని, నాకు ఇప్పుడు మొత్తం తెలుసు, నాకు ఎవ్వడు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు అంత తెలుసు, నేను ఎగిరేస్తా, నేను పొడిచేస్తా, చీసేస్తా అంటే నువ్వు తప్పకుండా ఫెయిల్ అవుతావు. నువ్వు ప్రతిరోజు కొత్త విషయం నేర్చుకుంటూనే ఉంటావు, ప్రతిరోజు ఒక కొత్త పాఠంతో నువ్వు ముందుకు వెళ్తూనే ఉంటావు జీవితంలో, అంతే. నువ్వు ప్రతిరోజు నేర్చుకునే పాఠం ఏదైతే ఉంటుందో అది నీకు ప్రతిరోజు ఒక ఎక్స్పీరియన్స్ లాగా మారుతుంది, అంతే. అంతేగాని మొత్తం తెలుసు అని చెప్పి నాకు అంత తెలుసు ఇక నాకు ఇప్పుడు ఓడి చెప్పాల్సిన అవసరం లేదు అని నువ్వు అనుకుంటావంటే నువ్వు త్వరలో ఫెయిల్ కాబోతున్నావు. ముందు ముందు నీ జీవితం నరకం లెక్క మారుతుంది మనం, గుర్తుపెట్టుకో. ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉంటాం, నేర్చుకోవాలి అంతే.